ఈరోజు మనం ఏకాదశి వ్రత మహత్యం కోసం, అదేవిధంగా ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణువు అనుగ్రహం పొందినటువంటి రాజా అంబరీషుని యొక్క కథ తెలుసుకుందాము. ఏకాదశి విష్ణు భక్తులకు అత్యంత ప్రియమైన రోజు. ఈ రోజుల్లో విష్ణువు పట్ల నిరంతర భక్తిని ప్రదర్శించడం, వ్రతాలను పాటించడం, మనస్సును శుద్ధి చేయడం, శరణాగతి వంటి ఆచారాలను ఆచరించడం చాలా ముఖ్యం. పవిత్రమైన అయోధ్య నగరంలో ప్రజలను కన్నబిడ్డల వలె పాలించే ధర్మపరుడైన అంబరీషుడు జీవించేవాడు. ఆయన కేవలం ప్రజారంజకుడే కాదు, శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు కూడా. అతడు సదా విష్ణు స్మరణలో మునిగి ఏకాదశి వ్రతాలను నిష్ఠగా ఆచరించేవాడు. ఒకరోజు ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసిన తరువాత ద్వాదశి నాడు పారణ సమయం దగ్గర పడింది. అంబరీషుడు వ్రతాన్ని పూర్తి చేసేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో దుర్వాస మహర్షి రాజభవనానికి అకస్మాత్తుగా వచ్చాడు. అతని రాకతో ఆశ్చర్యపోయిన అంబరీషుడు వెంటనే తేరుకుని చేతులు జోడించి నమస్కరించి సాదరంగా అతిథిని ఆహ్వానించాడు. దుర్వాస మహర్షి అప్పుడు అక్కడికి రావడానికి కారణం అంబరీషుని పరీక్షించదలిచి. అంబరీషుడు ఎంత భక్తి పరాయణుడో, అతని వ్రత నియమం ఎట్టిది అని దుర్వాస మహర్షి పరి పరీక్షించదలిచాడు. అందుకనే సరిగ్గా ద్వాదశి పారణ సమయంలో వచ్చి తాను కాలకృ కాలకృత్యాలు తీర్చుకోవడానికి నదికి వెళ్తున్నానని, తిరిగి వచ్చిన తర్వాత భోంచే భోజనం చేస్తానని అంబరీషునితో చెప్తాడు. అంబరీషుడు ధర్మ సంకటంలో పడతాడు. అతిథి కన్నా తను ముందు భోజనం చేయకూడదు. దుర్వాస మహర్షి కోసం వేచి చూస్తుంటే ద్వాదశి సమయం దాటిపోతుంది. అది వ్రత నియమాన్ని ఉల్లంఘించినట్లు. ఏమి చేయాలా అని దీర్ఘంగా ఆలోచించి చివరకు తులసి జలాన్ని స్వీకరించాడు. తులసి జలాన్ని స్వీకరించడం ద్వారా వ్రత నియమాన్ని దాటినట్టు అవ్వదు, అతిథి రాకముందే తాను తిన్నట్టు అవ్వదు అని ఆ ఉపాయాన్ని ఎంచుకుంటాడు. స్నానం చేసి తిరిగి వచ్చిన దుర్వాసుడు అంబరీషుడు ప తులసి జలాన్ని స్వీకరించిన విషయం తెలుసుకుని కోపంతో మండిపడ్డాడు. నువ్వు అతిథిని అవమానించావని నిందించాడు. కోపంతో తన జటాజూటం నుంచి ఒక వెంట్రుకను పీకి నేలకేసి కొట్టాడు. అది కృత్య అనే రాక్షసిగా అవతరించింది. ఆ రాక్షసి అగ్నిజ్వాలలతో అంబరీషుని భస్మం చేయాలని దూసుకు వచ్చింది. అయినప్పటికీ అంబరీషుడు తన భక్తి పట్ల దృఢంగా ఉన్నాడు. కళ్ళు మూసుకుని విష్ణువుని స్మరిస్తూ ప్రార్థ ప్రార్థించసాగాడు. దీనికి స్పందించిన శ్రీ మహావిష్ణువు తన ప్రియమైన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని పంపించాడు. అది కృత్య రాక్షసిని క్షణంలో భస్మం చేసింది. తరువాత దుర్వాసుడి వెంపించ వెంబడించడాన్ని ప్రారంభించింది. భయంతో వణికిపోయిన దుర్వాసుడు బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి ప్రార్థించాడు. కానీ వారు కూడా అంబరీషుని భక్తిని, విష్ణు మహిమను అంగీకరించి సుదర్శన చక్రాన్ని అపహరించడాన్ని తాము చేయలేమని చెప్పారు. చివరగా దుర్వాసుడు వైకుంఠంలోకి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని శరణు కోరాడు. విష్ణువు, ఓ దుర్వాస, నేను నా భక్తులపై ఉన్న ప్రేమతో నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నా భక్తులకు హాని తలపెట్టిన వారిని నా సుదర్శన చక్రం ఎప్పటికీ మన్నించదు. ఈ చక్రాన్ని స్వయంగా నేను కూడా ఆపలేను. నువ్వు నా భక్తుని క్షమించమని అడిగితే ఇది శాంతిస్తుంది అని చెప్తాడు. ఈ మాటలు విని దుర్వాసుడు తన తప్పును గ్రహించి అయోధ్యకు తిరిగి వెళ్ళి అంబరీషుడి ముందు తల వంచి క్షమాపణ కోరాడు. అంబరీషుడు మాత్రం ప్రశాంతంగా, ఎటువంటి ద్వేషం లేకుండా కేవలం కరుణతో దుర్వాసుడిని ఆహ్వానించి సుదర్శన చక్రం శాంతించడాన్ని ప్రార్థించాడు. అంబరీషుని ప్రార్థన మేరకు సుదర్శన చక్రం దుర్వాసుడి పట్ల క్రోధాన్ని మాయం చేసి తిరిగి విష్ణువు వద్దకు చేరుకుంది. భయభ్రాంతి నుంచి బయటపడ్డ దుర్వాసుడు అంబరీషుని పాదాలపై పడి నమస్కరించాడు. అంబరీషుడు అతన్ని లేపి ఆదరాభిమానాలతో ఆలింగనమిచ్చాడు. ఈ నేపథ్యంలో విష్ణువు తన శక్తివంతమైన ఆయుధం సుదర్శన చక్రాన్ని పంపించి అంబరీషుడికి రక్షణ కల్పించి వచ్చింది. వ్రతాన్ని వదలకుండా పారణ సమయాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని నిలబెట్టుకున్న అంబరీషుడి కథ ప్రతి ఏక ప్రతి భక్తుడికి ఏకాదశి యొక్క నిజమైన అర్థాన్ని వివరిస్తుంది. ఏకాదశి వ్రతం కేవలం భోజనం వదిలి ఉండడం మాత్రమే కాదు, మనసుని, శరీరాన్ని, ఆత్మను విష్ణువు పట్ల ఏకాగ్రతతో, శుద్ధతతో, ప్రేమతో ఉంచడం. అంబరీషుడి కథ మనకు చెబుతుంది, భక్తి ధర్మంపై సత్యంగా నిలబడడం ద్వారా ఎలాంటి అడ్డంకులు వచ్చినా భగవంతు కృపను మనం పొందవచ్చు. జై శ్రీరామ్.